ఆనియన్ ఎగ్ కర్రీ ప్రిపరేషన్ ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఈ రెసిపీ సింపుల్గా, ఈజీగా, టేస్టీగా చేసుకోవచ్చు. Hi friends, welcome to my channel Anushiva 2671. Friends, నేను ఈరోజు ఆనియన్ ఎగ్ కర్రీ చేస్తాను friends. సింపుల్ అండ్ టేస్టీ curry, నా ఫేవరెట్ కర్రీ. ఫ్రెండ్స్, నేను ఒక 100 గ్రామ్స్ ఆయిల్ వేసుకుంటాను. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ వేసుకుందాం ఫ్రెండ్స్, మిర్చి ఆనియన్స్. ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ అయిందో చూసుకుందాం. ఆయిల్ హీట్ అయింది. ఇట్లా వేడిగా వస్తే ఆయిల్ హీట్ అయినట్టు. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక 4 ఆనియన్స్ తీసుకుంటాను ఫ్రెండ్స్. 4 ఆనియన్స్, ఒక 4 మిర్చి తీసుకున్నా. ఇవి ఇందులో వేసుకుంటాను. దీన్ని చక్కగా ఫ్రై చేసుకుందాం ఆనియన్స్ మిర్చి. ఫ్రెండ్స్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా అంతా పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో ఒక 1 స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నా కొద్దిగా. క్యాప్ పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి కర్రీ చూసుకుందాం. ఇందులో నేను ఒక 6 ఎగ్స్ వేసుకుంటాను ఫ్రెండ్స్. కొద్దిగా మాకు ఎగ్స్ అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి ఎక్కువనే వేసుకుంటాం. నేను 6 ఎగ్స్ వేసుకున్నా ఫ్రెండ్స్. ఇది సిమ్లోనే ఉంచుకొని కొద్దిసేపు క్యాప్ పెట్టి ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఒక్కసారి కర్రీ చూసుకుందాం. వీటిని స్లోగా తిప్పేసుకుందాం ఎగ్గుని ఈ విధంగా. ఇది 2 సైడ్స్ కాలాలి కాబట్టి, అంటే ఉడకాలి కాబట్టి ఇంకొకసారి క్యాప్ పెట్టుకొని అటు సైడ్ కూడా ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి కర్రీ చూసుకుందాం. ఈ విధంగా ఫ్రై అయ్యాక వీటిని ఇప్పుడు చిన్నగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా వేసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది, ఎగ్స్ కూడా టేస్ట్ ఉంటాయి. ఫస్ట్ ఉంటుంది. ఇప్పుడు నేను ఇందులో బాయిల్డ్ ఎగ్స్ 4 ఎగ్స్ ఉంటాయి, 4 వేసుకుంటాను. ఈ విధంగా చిన్నగా కలుపుకుంటాం.
దీంట్లో నేను ఒక 2 స్పూన్స్ కారం పొడి వేసుకుంటాను ఫ్రెండ్స్. ఒక 1 స్పూను మసాలా. నా మసాలా ప్రిపరేషన్ నా ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. నేను అన్ని కర్రీస్కి అదే మసాలా యూజ్ చేస్తా. దీన్ని ఒక్కసారి కలుపుకొని ఆనియన్ ఎగ్స్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు ఫ్రెండ్స్? ఈజీగా టేస్ట్గా ఫస్ట్ ఎవరు చేసుకోవాలనుకున్నా త్వరగా చేసుకునే కర్రీ నాకు తెలిసి ఆనియన్ ఎగ్ ఈజీ, తొందరగా చేసుకోవచ్చు, టేస్ట్గా తినచ్చు. కాబట్టి ఇంకా కొద్దిసేపు ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఇది క్యాప్ పెట్టి ఇంకా కొద్దిసేపు ఉడికించుకుందాం. కర్రీ చక్కగా ప్రిపేర్ అయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి.